కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
పాపిరెడ్డి కాలనీ నుండి వివిధ పార్టీల నుండి జాయిన్ అవుతున్నారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మన పార్టీ అనుసరిస్తున్న విధానాలకు ఆకర్షితులయ్యి, మన పెట్టినటువంటి ప్రభుత్వ పథకాలకు ఆకర్షితులయ్యి ఎంతో మంది గత మూడు నెలల నుండి వరుసగా అందరూ వివిధ పార్టీల నుంచి రావడం జరిగింది. పార్టీ మీద అభిమానంతో పార్టీ యొక్క సిద్ధాంతానికి ఈరోజు నచ్చి వాళ్ళందరూ రావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క జాయినింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఇన్ఛార్జ్ అయినటువంటి పటేల్ రమేష్ రెడ్డి అన్న గారిని స్టేజి పైనకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. పటేల్ రమేష్ రెడ్డి అన్న గారిని స్టేజి పైకి రావాలని, అలాగే మన ఎంబీసీ చైర్మన్ మన జైపాల్ అన్న గారిని స్టేజి పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే సీనియర్ నాయకులు మన అలాగే మన రాజన్న గారిని స్టేజి పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. రాజన్న గారిని అలాగే రవీందర్ రెడ్డి అన్న గారిని కూడా స్టేజీ పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఎన్నో రోజుల నుంచి డివిజన్ లో కష్టపడుతూ నిరంతరాయంగా పార్టీ కోసం శ్రమిస్తున్నటువంటి మన డివిజన్ నాయకులు మన డివిజన్ ప్రెసిడెంట్ జాంగీర్ గారిని కూడా స్టేజీ పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే కంటెస్టెడ్ కార్పొరేటర్ అయిన అక్క రేణుకక్క గారిని, అలాగే వెంకట్రావు అన్న గారిని కూడా స్టేజీ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
కాంగ్రెస్ పార్టీ
కుమార్ యాదవ్ గారిని కూడా ఆహ్వానిస్తున్నాము.
కాంగ్రెస్ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, ఓట్ ఫర్, ఓట్ ఫర్ హస్తం గుర్తుకే. రంజిత్ నాయకత్వం, రంజిత్ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం.